నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
నుంచి ప్రార్థన చేసుకుందాం. సార్వత్రిక సంఘం అని ఏదైతే పిలువబడుతుందో, దేవుడు నిర్ణయించిన తన నామంలో తన నామం పెట్టి కొనుక్కొని, తన రక్తం పెట్టి కొనుక్కున్న ఆ సంఘం ఆయన విలువైన సంఘం. చెప్పండి, సంఘం ఏంటి?
విలువైన సంఘం.
విలువైన సంఘం.
ఆయన విలువైన సంఘం.
విలువైన సంఘం.
ఆమేన్, ఆమేన్. అందులో ఎంతో మీనింగ్ ఉంది. ఎందుకంటే చూడండి, ఏదైనా ఇంపార్టెంట్ నీకేంటి ఇంటిలో అని చెప్పి నువ్వు ఏది పట్టుకెళ్తావంటే నీకు ఒక్కొక్కటి ఒక్కొక్క విషయం ఉండొచ్చు ఇంపార్టెంట్వి. కానీ భూమిలోంచి నువ్వేం తీసుకొస్తావయ్యా అని యేసయ్యని అడిగితే ఆయన సంఘాన్ని పట్టుకుని వెళ్తారు. ఆయన అంత విలువైన సంఘం ఆయన దృష్టిలో. ఓకే, నేను ఏమంటా అంటే, స్నేహితుడు అని పిలిచారు కదా, మరి ఆయన స్నేహితులుగా ఆయన సంఘాన్ని ఎలా చూడాలి? ఒక బాధ్యతతో చూడాలి. ఒక సైనికుడు అని పిలుస్తున్నప్పుడు ఒక సైనికుడిగా ఎంత ప్రొటెక్ట్ చేయాలి. ఆయన ఆయనకు సంబంధించి ఆయన ఆయనకి ఎంతో విలువైన ఆయన శరీరమైన ఆయన సంఘాన్ని మనం ఎలా చూడాలి చెప్పండి? మనం ఏ పోర్షన్ లో నించున్నామో, అంటే ఒక సైనికుడి లెవెల్లో నించున్నామా, ఆ బాధ్యత నిర్వర్తించాలి. ఒక కాపరిగా నించున్నామా, అది చేయాలి. ఒక పెద్దగా నించున్నామా, అలా చేయాలి. ఎంతమందికి అర్థమవుతుంది రిలేషన్? ఆమేన్. ఆయన సంఘం అనగానే మనకి మన దృష్టిలో శ్రేష్ఠులు మాత్రమే గుర్తు రావచ్చు, కాదు.
లోకం దృష్టిలో ఎన్నికలు లేని వారిగా దేవుడు అలా పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయనకు ఎన్నికైన వారు కనుక. అందుకే మొట్టమొదటి గడిలోనే ప్రార్థన చేసుకుందాం. ఏమనంటే, ప్రభా మీరు సంఘంను ఏ దృష్టితో చూస్తున్నారో అదే దృష్టితో చూసే కన్నులు ఈ రోజు నాకు మాకు కావాలని ప్రార్థన చేద్దాం. అందుకోండి, ప్రార్థన చేయండి.
హల్లెలూయా. మహోన్నతుడ పరిశుద్ధ తండ్రి, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వందనాలు నాయన నా తండ్రి ప్రభా, మీకే స్తోత్రం నాయన నా తండ్రి ప్రభా. నాయన పునరుద్ధాన దినం నందు నా తండ్రి నాయన సంఘంలో నిమిత్తమై, సార్వత్రిక సంఘం నిమిత్తమై నీ పాద సన్నిధికి వస్తున్నాం రాజా. నాయన నా తండ్రి ప్రభా, మీ మీ దృష్టికి నా తండ్రి ప్రభా సంఘం ఎంతో విలువైనది నాయన నా తండ్రి ప్రభా. నాయన మీరు నాయన నా తండ్రి మీ స్వకీయంగా మీరు రక్తం పెట్టి కొనుక్కున్నటువంటి సంపాద్యంగా మీరు చూస్తుండగా నా తండ్రి ప్రభా నాయన ఎంతో విలువగా విలువైనదిగా మీరు చూస్తున్నారు ప్రభా. నాయన ఆ దృష్టితో సంఘమును మీరు చూస్తున్నారు, అదే దృష్టితో మేము చూడడానికి సహాయం దయచేయండి ప్రభా. నాయన ఒక స్నేహితుడిని స్నేహితులుగా సంఘాన్ని ఎలా బాధ్యతగా చూసుకోవాలో, ఒక సైనికుడిగా ఎలాగనో ప్రొటెక్ట్ చేయాలో, ఒక కాపరిగా ఎలాగో ఆయన పెంచాలో, ఒక పెద్దగా ఎలాగనో చేయాలో, అలా ఒక్కొక్కరుగా మీరు నియమించిన పొజిషన్ లో ఎలాగనో చూస్తున్నారో సంఘాన్ని ప్రభా, అలాగను నాయన ప్రభా మీరు ఏ దృష్టితో అయితే సంఘాన్ని చూస్తున్నారో అదే దృష్టితో మేము కూడా చూసినట్లుగా, అంత శ్రేష్టముగా మేము చూసినట్లుగా అట్టి కన్నులను అట్టి ఆలోచన విధానంను మాకు దయచేసి మమ్మల్ని నిలబెట్టమని యేసు అతి పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. తీతుకు రాసిన పత్రికకు వెళ్దాం రండి. తీతుకు ఏమేం చేయాలి అనే విషయాలను బోధిస్తూ ఉన్నారు. ఎవరు? అపోస్తులైన పౌలు. పౌలు. ఓకే. అయితే ఎలా ఉండాలి, ఏంటి, ఏం చెప్పాలి, వాళ్ళకి ఎలా ఏమేమి ఆస్పెక్ట్స్ గమనించాలి, ఇవన్నీ చెప్తున్న భాగంలో ఈరోజు అక్కడ ఉన్న సంఘ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసొద్దాం రండి. మొదటి అధ్యాయం తీతుకు రాసిన పత్రిక పదవ అధ్యాయ పదవ వచనం నుండి పన్నెండో వచనం వరకు ఒకసారి చదవండి.
తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పది నుంచి పన్నెండు వచనములు. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అట్టివారు ఉపదేశించకూడదని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్ట మృగములను, సోమరులకు తిండిపోతులనై ఉన్నారు.
ఇక్కడ చూడండి, సంఘం ఎలాంటి పరిస్థితిలో ఆ రోజుల్లో ఉందో ఒకసారి చూద్దాం. డెఫినెట్ గా అవన్నీ కూడా ఇప్పుడు పెరిగినాయి. మీకు అర్థమైందా? అది చేదు పండైనా, అది మంచి కాయైనా, ఏదైనా సరే పండాల్సిందే, ఎదగాల్సిందే, పండాల్సిందే. అలా వసంతకాలం వస్తుందండి, పూత పట్టిన తర్వాత అది కాయగా మారి పండదా? అది చేదైన పండు కనుక ఆగిపోద్దా? దాని గ్రోత్ ఏమైనా ఆగిపోద్దా? లేదు. ఇంకా చెప్పాలంటే మంచి వాటి కంటే కూడా చెడ్డవే ఇంకా బాగా పెరుగుతాయి, నిగనిగలాడుతూ పెరుగుతాయి. ఇట్లా సంఘంలో కూడా ఏది వద్దో అవి ఎక్కువగా ఉన్నాయి. చూడండి, అనేకులు, కొందరు అన్నారా, అనేకులు అన్నారా?
అనేకులు ఉన్నారు.
అనేకులట అంటే చాలా మంది అని అర్థం. అనేకులట విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. మా కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై అని చెప్తున్నప్పుడే గ్రౌండ్ రూల్ ఒకటి ఉంది. దూషణలు మాని అని, ప్రతి దుష్టత్వంలో మాని కొత్తగా జన్మించాలని. ఇవన్నీ ఉంటుండగా జన్మించినట్టేనా చెప్పాలి? ఇవన్నీ క్యారెక్టర్స్ అలాగే ఉంటుండగానే సంఘం పుట్టినట్టేనా?
కాదు.
లేదు అండ్ కాదు.
లేదు.
అనేకులట విశేషంగా సున్నతి సంబంధులుగా ఉన్నారు. సున్నతి సంబంధులు అంటే ఏమి సున్నతి సంబంధులు? చెవులను హృదయములను అప్పగించాలి, అవి దేవునికి లోపరచాలి అనేది సున్నతి యొక్క ప్రధాన కాన్సెప్ట్.
శరీరం నాకు మాత్రం సున్నతి చేసుకుంటున్న అనుభవాల్లో ఆగిపోతున్న వారి గురించి చెప్తున్న మాట. సున్నతి సంబంధులు, ఆచారాల సంబంధులు, పారంపర్య ఆచారం ప్రకారం ఇది ఇలాగే అని నిర్ణయించి చెప్తున్న సంబంధులు. వీరితో వచ్చిన ప్రాబ్లం ఏంటి తెలుసా? యేసు ప్రభువే వచ్చి ఇప్పుడు స్టాండర్డ్ మారిందయ్యా, పద్ధతి మారింది, ఇది ఇప్పుడు లేటెస్ట్ అని చెప్తే ఒప్పుకోరండి. యేసు ప్రభు మాట కూడా ఒప్పుకోరు. అంత గొప్పగా సున్నతి సంబంధులు. సున్నతి సంబంధుల్లో అంటే దానికి సంబంధించిన వారిలో ప్రధాన ప్రాబ్లం ఏంటంటే చెవుల్ని హృదయాల్ని అప్పగించలేరు, చెవుల్ని హృదయాల్ని లోపరచలేరు. వాళ్ళు ఒకదానికి ఫిక్స్ అయ్యారంటే అంతే, అదే. ఇక నువ్వు ఎంత మంచైనా చెప్పు, వారి బుద్ధికి అది అందనిదే. పైగా వదరుబోతులుగా ఉన్నారట, అవిధేయులుగా ఉన్నారట. ఎలా ఉన్నారండి? అవిధేయ.
అవిధేయులుగా, వదరుబోతులుగా.
నీకు సున్నతి వంటికి చేసుకున్నావు, హృదయానికి కాల. మరి అవిధేయత పరిపాలించదా? మూర్ఖత తిష్ట వేసుకొని కూర్చోదా? భక్తిహీనత వరద వలె పొర్లునట్టుగా చేయదా? చేస్తది. ఇలా వాటి వాటి పనిలో అవి చాలా బిజీగా ఉంటాయి. ఎందుకు? వాటికి సీట్ దొరికింది, ఒక్కొక్కటి సెటిల్ అవడానికి వాటికి అవకాశం దొరికింది. అందరికీ కారణం ఏంటి తెలుసా? సున్నతి సంబంధులు. హృదయాన్ని చెవులను అప్పగించిన వారైతే, లోపరిచిన వారైతే ఇవన్నిటిలోని కూడా విడుదల పొందవచ్చు తెలుసా? అవిధేయులు, విధేయత లేనితనం, ఒప్పుకోలేనితనం, అన్నీ యాడ్ అయిపోతాయి కదా. మాట వినడం ఎంత శ్రేష్టమో మాట వినకపోవడం కూడా అంతే దరిద్రమనే కదా అర్థం.
అవును.
ఆ సో ఇక్కడ చూడండి, ఇంకా మోసపుచ్చు వారునై ఉన్నారు. సంఘంలో పరిస్థితులు అంటే ఇవి. సంఘం బయట ఉన్న పరిస్థితులు కాదు ఇవి, సంఘం లోపల ఉన్న పరిస్థితి. నువ్వు పిల్- నువ్వు పరిశుద్ధత గురించి మాట్లాడుతావు, ఒళ్ళంతా విధేయతే. అంత పరిశుద్ధత గురించి మాట్లాడుతావు, నిలువెల్ల మోసమే. అరే అపవాదైనా కనీసం డైరెక్ట్ గా నేను అపవాదిని అని ట్యాగ్ వేసుకుని అపవాదాలు మోపుతున్నాడండి. వీళ్ళు అలా కాదు కదా, మేము క్రైస్తవులము అని ట్యాగ్ వేసుకుని ఇవన్నీ చేస్తున్నారు. లోకంలో తిరుగు తిరుగుతున్న అన్యులు చూడండి, మేము అన్యులమే అని చెప్పుకొని వారి దృష్టికి ఏది అనుకూలమో చేసుకుంటూ పోతున్నారు. సంఘం అలా కాదు కదా. సంఘానికి అన్యులకి ఎంత తేడా ఉంది తెలుసా? ఆ భర్త కలిగిన భార్యకు భర్త లేని భార్యకు ఎంత వ్యత్యాసం ఉంటుందో అంత వ్యత్యాసం ఉంది సంఘంనకు సంఘం వెలుపల ఉన్న వారికి. భర్త ఉన్నవారు ఏం చేయాలంటే భర్తకు లోబడాలి, భర్త ఏ అడుగు జాడల్లో నడవాలి, వారు గీసిన గిరిలో ఉండాలి, ఆ లిమిట్స్ దాటద్దు. మరి భర్త లేని స్త్రీ అలాగే ఉంటుందా చెప్పండి? అలాగే ఉంటుందా? ఆ ఆమెను అడ్డగించే శక్తి లేదు ఇక. ఆమెకి ఏది కావాలో అది చేస్తుంది, ఏ విషయంలోనైనా. ఈరోజు భర్త చెప్తారు, ఈ రోజు ఇది తీసుకోకు, రేపు ఎల్లుండా తీసుకుందామని. ఎంత ఆశ ఉన్నా సరే ఈ స్త్రీ ఏం చేస్తదండి? ఆగుతుంది. మన పక్కన ఉన్న ఆమె అట్లా ఆగుతుందా? అనిపించిందంటే కొనుక్కుంటుంది. ఆమె డబ్బు ఆమె ఇష్టం, అలా ఉంటుంది. నువ్వు సంఘంలో ఉన్నప్పుడు దేవునికి విధేయత చూపించవా? వాక్యానికి విధేయత విధేయత చూపించవా?
చెప్పండి? చూపించాలి కదా. అందుకే ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా పౌల్ గారు తీతుని ఎలా రెడీ చేస్తున్నారు చూడండి. పదకొండవ వచనం, వారి నోర్లు మూయింపవలెను, తప్పించుకుని పారిపోమనుందా? పలకండమ్మా.
లేదక్క.
లేదు.
నోర్లు మూయింపవలెను.
నాకెందుకండి, అమ్మో అవిధేయుల గురించి మాట్లాడకూడదు బాబోయ్, వదరబోతులండి, చాలా జాగ్రత్త, మన స్కిన్ మనం సేవ్ చేసుకోవాలని ఉందండి? ఉందా? పౌలు అదైతే నేర్పిస్తాడా? శిష్యులు గనక అయితే ఏం చేయాలి తెలుసా? బాధ్యత కలిగిన శిష్యులైతే వారి నోర్లు మూయించాలా. ఎలా మూయిస్తావు? గొడవ పెట్టుకున్నా, ఇంకొంచెం అవిధేయత చూపించా? కాదు. ఎలా మూయించాలో సిద్ధపరిచి అవకాశం నిచ్చువాడు పైనున్న వృద్ధి కలుగజేయవాడు. ఆమేన్.
ఆమేన్.
ఎవరండి అవకాశం ఇచ్చేవారు? ఎవరు?
దేవుడు.
దేవుడు. అమాలేకీయుల్ని దారిలో తీసుకొచ్చింది ఎవరండి? దేవుడు. మరి యుద్ధము కలిగి చేసి యుద్ధంలో ఓడిపోయేటట్టు ప్లాన్ చేసింది ఎవరు? దేవుడు.
దేవుడు.
అని చెప్పింది చెప్పినట్టు చేసేస్తే విధేయతగా. మనం అలా చేయంగా, అదే ప్రాబ్లం. మన నోర్లు మూయించాలి. ఎందుకు తెలుసా? వారు ఉపదేశింపకూడని వాడిని ఉపదేశిస్తూ కుటుంబాల్ని కుటుంబాలనే పాడు చేస్తున్నారట. దేవుడు లోబడమని చెప్తారు, వాళ్ళు ఎదురు తిరగమని చెప్తారు. దేవుడు భరించమని చెప్తారు, వాళ్ళు భరించకూడదని చెప్తారు. దేవుడు అణిగి మణిగి ఉండాలంటారు, వారు ఆపోజిట్ లో చెప్తారు. దేవుడేమో చాలా సింపుల్ గా తయారవ్వమని చెప్తారు, వాళ్ళు ఉహు అందానికి వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇంత అంత కాదు, అంత ఫిట్నెస్ చూపిస్తారు. ఎందుకంటే అవన్నీ ఎందుకు? కుటుంబంలో కుటుంబంలో పాడు చేయడానికి. చెప్పండి దేనికి?
కుటుంబంలోనే కుటుంబాలు పాడు చేయాలి.
ఉమ్. వారి వారి టార్గెట్ ఒక వ్యక్తి కాదు, కుటుంబాలు. చెప్పండి అన్నమాట.
వారి టార్గెట్ ఒక వ్యక్తి.
అలా వారి టార్గెట్ కుటుంబాలు.
అలా కాదు, వారి టార్గెట్ ఒక వ్యక్తి కాదు, కుటుంబాలు అని చెప్పండి.
వారి టార్గెట్ ఒక్క వ్యక్తి.
వారి టార్గెట్ ఒక వ్యక్తి కాదు, కుటుంబాలు.
ఆ, అందుకే ఒంటరిగా దొరికిన అవ్వమ్మతో మాట్లాడిన సర్పంలాగా, ఒంటరిగా దొరికిన భార్యనేమో భర్త మీద ఉసిగొలుపుతారు, ఒంటరిగా దొరికిన అత్తనేమో కోడళ్ళ మీద ఉసిగొలుపుతారు, ఒంటరిగా దొరికిన పిల్లలనేమో తల్లిదండ్రులకు అవిధేయులుగా మారుస్తారు. ఇలా ప్రతి ఒక్కరితోనూ కూడా ఉపదేశింపకూడని వాటిని ఉపదేశిస్తూ, నీకు తెలుసా ఇలా అలా అలా ఇలా అని చెప్పి లేనిపోనివన్నీ ఉపదేశిస్తూ కుటుంబాల్ని పాడు చేసే పనిలో ఉన్నారు. అట్టి వారి నోర్లు మూయించాల.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆ, ఇక్కడ ప్రార్థన చేయనానా అక్కడ వాళ్ళ నోర్లు మూసుకపోతాయి అని భూమి ఏది బంధిస్తే పరలోకంలో బంధించే దేవుడు అక్కడి నుంచి ఒక అనుమతి ఇస్తే ఇక్కడ నోర్లు మూయించబడవా?
హల్లెలూయా.
ఒకటి గమనించండి, నీకు ఫ్యాన్ ఆన్ చేయాలంటే ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి ఫ్యాను ఫ్యాను తిరుగు తిరుగు అని చెప్తావా?
పడతాయి.
స్విచ్ చేస్తావా?
ఇచ్చేస్.
ఏం జరుగుతుంది? నువ్వు వేసిన స్విచ్ ఎక్కడికి వెళ్ళి టచ్ అవ్వాలి అక్కడ టచ్ అయ్యి అక్కడి నుంచి ఫ్యాన్కి వెళ్ళి కమాండ్ పంపిస్తే ఆ ఫ్యాన్ ఖచ్చితంగా తిరగాల్సిందే. అంతేగాని అక్కడ కూర్చొని ఫ్యాన్ తిరుగు ఫ్యాన్ తిరుగు అంటే అది తిరుగుతుందా అండి? తిరగదు. అలా నువ్వు ప్రార్థన చెయ్యి, ఏ కమాండ్ నీకు వస్తే అది చెయ్యి, ప్రభు ఏది బోధిస్తే అది చెయ్యి. ఇటువంటి వారిని మూయించే పనిలో దేవుడు ఉన్నారండి. అది చూడండి, వీళ్ళు ఎలా కనిపెట్టాలి తెలుసా? వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లా నేను ఏమనంటే, క్రేతీలు ఎల్లప్పుడూ అబద్ధికులను దుష్టమృగులను సోమరులకు తిండిపోతులనై ఉన్నారు. ఆ మాట ఏమో అబద్ధం అని చెప్పట్లా, అర్థం చేసుకోండి. ఈ సాక్ష్యం నిజమే. పదమూడో వచనం ప్రకారం ఈ సాక్ష్యం నిజమే. ఈ హేతు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యం నుండి తొలగిపోనట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక విశ్వాస విషయమైన స్వ స్వస్థులగు నిమిత్తము వారిని కఠినంగా గద్దింపుము. ఇవన్నీ నిజమే, కాదంటలేదు. కానీ ఒకటి గమనించండి, నేను చెప్తా. ఇప్పుడు వారిలో ఒకడు, అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇలా అంటున్నాడు. ఏమని? వీరు క్రేతీయులు ఎల్లప్పుడూ కూడా, అంటే ఈ జాతికి సంబంధించిన వారు ఎల్లప్పుడూ కూడా అబద్ధికులుగాను, దుష్ట మృగములుగాను, సోమరులుగాను, ఎప్పుడు తిండిపోతులుగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఈరోజు ఒక ప్రశ్న, అయ్యా ఆ వారిలో ఒక ప్రవక్త అయ్యగారు వారిని అలా తయారు చేసింది ఎవరు నానా?
వారే.
అది వారు అలా అవ్వడానికి కారణం నువ్వే. ఇప్పుడు వాళ్ళ గురించి వచ్చి ఏం చెప్తున్నావు? వాళ్ళు సోమరులు అని చెప్తున్నావు.
కంప్లైంట్స్.
ఆ వాళ్ళ చురుకుదనాన్ని అంతా హరించింది నువ్వే. వాళ్ళు చురుకుగా ఉండకుండా వాళ్ళని సోమరిపోతులు, ఆ బాయిలర్ కోళ్ళ తయారు చేసింది ఎవరు తెలుసా? నువ్వే. వేటాడి భక్షించగలిగిన ఆ ఫ్రెష్ మాంసం ఇలా తింటున్న అనుభవంలో ఉండగలిగిన అనేక పులులను, సింహాలను బోన్లో వేసి బంధించి రింగ్ మాస్టర్లను కంట్రోల్ చేస్తున్నావు. అందుకే అవన్నీ కూడా సోమరిపోతుల్లా తయారైనవి. దేని పని అది చెయ్యాలంటే అలా కాకుండా సోమరిపోతుల్లా తయారు చేసింది నువ్వేనాయనా. ఇప్పుడు వచ్చి ప్రవక్తల్లో ఒకడే మళ్ళీ చూసారా ఏమంటున్నాడు? వాళ్ళు ఇలాగా వాళ్ళు అలాగని చెప్తున్నాడు. నేను అలా అలా అవడానికి కారణం నువ్వేనైనా. వాళ్ళు దుష్ట మృగాలుగా ఉన్నారట. వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళకి రక్తం రుచి చూపించింది నువ్వే. తిన్నది అరగదు ఇక వాళ్ళకి. గొడవలు పెట్టకుండా, గొడవల్లో ఉండకుండా వాళ్ళకి ఇక తిన్నది అరగదు. వాళ్ళలో అటువంటి ఎంజైమ్స్ అన్ని రిలీజ్ అవడం కారణం నువ్వే. మరి ఎల్లప్పుడూ అబద్ధికులు. మనం సత్యంలో ప్రతిష్ఠించాలి కదా, సత్యంలో నడిపించాలి కదా. ఏం చేస్తున్నావు? కుటుంబాలు కుటుంబాలనే పాడు చేసే పనిలో ఉన్నావు. వాళ్ళు పాడైన తర్వాత వాళ్ళ గురించి వెళ్ళి మళ్ళీ ఇలా సాక్ష్యం చెప్తున్నావు. దేవుడు ఏమైనా ఊరుకుంటారు అనుకుంటున్నా? ఆ రోజు సర్పాన్ని వదలలే, ఈ రోజు మనల్ని కూడా వదలరమ్మా.
ఎంతమందికి అర్థమవుతుంది? సంఘంలో ఎన్ని పోరాటాలు ఉన్నాయి మీకు అర్థమవుతుందా? బయట నుంచి చూస్తే సంఘం అబ్బా వీళ్ళు క్రైస్తవులండి, ఏ ఫీలింగ్ అయినా కానివ్వండి ఎక్స్ట్రీమ్ లెవెల్స్ లో. కానీ లోపలికి వచ్చి చూస్తే ఇవా లోపల వారు అంటారు, మనమే అనొచ్చు లోకంలో కూడా ఇటు జరగట్లేదు కదా అని. ఇక మనం వెళ్ళి అన్యుల గురించి మాట్లాడే అంత ఏముందండి? సంఘంలో ఇటువంటి వారి నోర్లు మూయించాలి. నోరు మూయించకపోతే ఏమవుతుంది? ఏంలా కుటుంబాలు కుటుంబాలు పాడైపోతాయి అంతే. ఎందుకంటే వారి నోటికి అడ్డు అదుపు అనేది లేదు. విచ్చలవిడిగా కుటుంబాలను పాడు చేసే పనిలో ఉంటారు. మళ్ళీ సంఘాల్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రార్థించాల్సిన అవసరం మనకు లేదా?
ఉంది.
ఉంది, చాలా ఉంది కదా. సో ఈరోజు ప్రార్థన చేద్దాం. చూడండి, ప్రవక్తల్లో ఒకడు ఇలా ఉంటే మన అలా తయారు చేసి వాళ్ళ గురించే ఇలా సాక్ష్యాలు చెప్తుంటే అపవాది వచ్చేసి నేరం మోపాల్సిన అవసరమే లేదు. ఆడి ప్రాజెక్ట్ లో చేరాడు వీళ్ళందరూ. వాళ్ళందరితో అంటే అపవాదితో వీళ్ళందరికీ యూనియన్ కట్ అవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవునితో సహవాసం చేయవారుగా వారు నిజంగా మారాలని ప్రార్థన చేద్దాం. అప్పుడు మాత్రమే దేవుని దృష్టితో వారు చూడగలరు. ఎంత అవసరత ఉందో అర్థమైందా? ప్రార్థన చేద్దాం మా సంఘాలన్నిటి గురించి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ప్రార్థన అనగానే పోటీలు పడాలి. ప్రార్థన చేసుకుందాం అక్క.
Hallelujah. Thank you Jesus, thank you Lord.